ఉండునుగాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అత్యధికంగా ప్రకాశింపజేయనుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మీకందరికి కూడా మా యొక్క శుభవందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులరా, ఈ యొక్క దినాలు మనం గమనించినట్లయితే క్రిస్మస్ పండుగను, వేడుకను మరి అన్ని రంగాల్లో లేక అన్ని సందర్భాల్లో అన్ని జాతుల వారు జరుపుకుంటున్నటువంటి మరి ఉత్సవంగా మనము భావించవచ్చు. అంటే మనం గమనించినట్లయితే ఒక రక్షకును గూర్చినటువంటి ఆ యొక్క సంతోషాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని, అంతేకాదు మరి ఆయనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటో గుర్తించాలని ఆరాటపడే దినాలుగా మనం చూస్తూ ఉంటాము. మరి ఈ రోజున ఇక డిసెంబర్ నెల అని అనగానే క్రిస్మస్ వచ్చేసింది అంటూ అనేకులు చెప్పుకుంటూ ఉంటారు. క్రిస్మస్ అంటే ఏంటి అని అంటే యేసుప్రభు వారు పుట్టినటువంటి రోజును జరుపుకుంటారు, పండగగా జరుపుకుంటారు అంటూ ఉంటారు. మరొక వాదన ఏంటంటే మరి నెలంతా కూడా జరుపుకుంటూనే ఉంటారు. ఇలాగున మరి ఇక డిసెంబర్ అని అనగానే యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను గూర్చి ప్రతి ఒక్కరు కూడా చర్చించుకోవడం, ఆలోచన చేయటం. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినారో, యేసు ప్రభుని నమ్ముకున్నారో వారిని ఉద్దేశించి మీ పండుగ వచ్చేసింది అని తోటి సహోదరులు చుట్టూ ఉన్నటువంటి వారు చెప్పుకోవడం, ఇవన్నీ కూడా సహజంగా మనం చూస్తూ ఉంటాము. అదే ఒకటి మాత్రము సత్యము, ప్రపంచమంతా ఒప్పుకుంటున్నటువంటి సంగతి ఏంటంటే యేసుక్రీస్తు పుట్టినాడు, ఈ లోకంలోనికి యేసుక్రీస్తు వారు జన్మించినారు. ఆయన జన్మించినారు కనుకనే మరి జన్మ వేడుకలను, మరి పుట్టుక దినాల్ని జరుపుకుంటూ ఉన్నారు. ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నారు, ఆయన గురించి ధ్యానిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. యేసుప్రభు యొక్క బోధనలను మరి ప్రపంచమంతా కూడా ఈ సందర్భంలో చాటడం మనం నిత్యం కూడా చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఈ సమయంలో మనము ఎందుకు ఆయన గూర్చి మనం తెలుసుకోకూడదు?
తెలుసుకోవచ్చు. ఆయన గూర్చి ఏం రాయబడింది? ఆయన గూర్చి రాయబడినటువంటి గ్రంథం పేరు పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథంలో కొత్త నిబంధనలో ఆయన చరిత్ర అంతా కూడా గ్రంథస్థం చేయబడింది. మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. మరి ఈ నాలుగు సువార్తల్లో యేసుప్రభు వారు పుట్టుక నుంచి ఆయన చనిపోయి పాతిపెట్టబడి మరి తిరిగి లేవటం వరకు గ్రంథస్థం చేయబడితే, తిరిగి లేచిన తర్వాత ఆయన మరి వెళ్ళిపోవడం, తర్వాత ఆయన చెప్పిన రీతిగా పవిత్ర ఆత్మను పంపించడం, ఆయన శిష్యులకు ఆయన ఏమైతే ఆజ్ఞాపించినారో వాటన్నిటినీ కూడా భూదిగంతముల వరకు వారు మరి ప్రకటించడం. అంతమాత్రం కాదు, ఆయన శిష్యులు ఇంకా అనేకులను శిష్యులుగా చేయటము, మరి ప్రపంచమంతా కూడా క్రీస్తు బోధనలను చాటించడానికి దేవుడు ఆయా తరాల్లో ఆ యొక్క పరిస్థితుల్లో ప్రజలను వాడుకోవటం, వారిని శిష్యులుగా చేసుకోవటం, ఇదంతా కూడా బైబిల్ గ్రంథంలో గ్రంథస్థం చేయబడింది. మరి ఈ విషయాలు సుమారు 2000 సంవత్సరాలుగా ప్రతి ఒక్కరి మదిలో కూడా ప్రకంపనలు కలిగిస్తూ ఉన్నటువంటి ఉన్నాయి. మరి యేసుప్రభు ఫోటో చూసిన తక్షణమే ఆ చిత్రపటాన్ని చిత్రకారులు గీసినారు, ఊహాజనకంగా గీసినారు వాళ్ళంతా. ఓ ఇలాగుండొచ్చు అని అన్నారు. కానీ కింద ఏం రాస్తారు అంటే జీసస్ సేవ్స్ సిన్నర్స్ అని రాయబడి ఉంటుంది. అంటే యేసు పాపులను రక్షించును అని రాస్తూ ఉంటారు. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని కూడా దైవగ్రంథంలో లిఖించబడటం మనం నిత్యం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. అంతేకాదు, యేసుక్రీస్తు వారు ఆయన యొక్క బోధనలో చాలా ప్రాముఖ్యమైనటువంటి బోధనను మనం గమనించినట్లయితే దాన్ని పర్వత ప్రసంగము అని అంటారు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 1వ వచనం నుంచి మనం ఆలోచన చేస్తున్నట్లయితే, ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను. యేసుప్రభు వారు బోధిస్తున్నారు. ఏమని బోధిస్తున్నారు? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఎవరు ధన్యులు అంటే దీనులైనటువంటి వారు, ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, కనికరం గలవారు ధన్యులు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు.
అంటే యేసు ప్రభుని మరి పోషించినటువంటి వారు ధన్యులు అని రాయబడలే. యేసు ప్రభు యొక్క మతాన్ని ఆచరించినటువంటి వారు ధన్యులు అని రాయబడలే. మరి యేసు ప్రభుని మరి గుడ్డిగా నమ్మేవారు ధన్యులు అని రాయబడలేదు. కానండి, ఎవరు ధన్యులు అని అంటే దీనత్వం, ఆత్మ విషయంలో ఏం కావాలి? దీనులు, దుఃఖపడేవారు ధన్యులు, ఓదార్చబడుతురు. ఇలాగూ ధన్యత వచనాలను మనం చూస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు తన శిష్యులతో మాట్లాడుతూ ఇంకేం మాట్లాడినారంటే, నా నిమిత్తము, శిష్యులతో అంటున్నారు, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలలా పలికినప్పుడు మీరు ధన్యులు. అంటే యేసుక్రీస్తు నిమిత్తము ఎందుకు జనులు మరి నిందిస్తారు, హింసిస్తారు, అబద్ధంగా చెడ్డ మాటలలో ఎందుకు పలుకుతారు అని అంటే, యేసు ప్రభు సద్గురువు అని మనం చూస్తూ ఉంటాము. ఈ ప్రపంచంలో గురువు అనబడినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే సద్గురువు ఎవరంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అని మనం చాలా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ప్రియులరా. ఆయనలో ఉన్నటువంటి ఆ యొక్క సత్క్రియలు, సద్గుణములు, లేక ఆయన యొక్క లక్షణాలు మానవ జీవితాన్ని ఆలోచింపజేస్తూ ఉంటాయండి. అవును కదా అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఒకవేళ మనము కఠినంగా వాతవేయబడిన మనస్సాక్షి కలిగినటువంటి వారమై వాటిని కావాలని మనము కాదని అనొచ్చు, దానికి ఎవరేం చేయలేరండి. కానీ యేసుప్రభు వారు మాట్లాడిన మాటలు ఎంత ఖచ్చితంగా ఉన్నాయి అంటే, నా నిమిత్తం జనులు మేము నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలలో పలుకినప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను కూడా హింసించినారు. చూడండి, ఇక్కడ భవిష్యత్తు చెప్తున్నారు ఆయన, అలాగే భూతకాలాన్ని కూడా చెప్తున్నారు, జరిగిపోయిన కాలాన్ని చెప్తున్నారు, జరగబోయే కాలాన్ని కూడా చెప్తున్నారు. పూర్వము ప్రవక్తల్ని హింసించినారు, మరి రాబో దినాలు మిమ్మల్ని కూడా ప్రజలు ఏం చేస్తారంటే హింసిస్తారు, మరి మీ మీద చెడ్డ మాటలలో పలుకుతూ ఉంటారు. కనుక మీరు ధన్యులు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. లోకమునకు మీరు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేని వలన సారం పొందును? శిష్యులతో అంటున్నారు, ఎవరైతే యేసు ప్రభుని వెంబడిస్తారో వారు లోకానికి ఏమైనారంటే ఉప్పుగా ఉన్నారు. లోకముకు ఒక రుచినిచ్చేవారుగా మనం చూడగలం. లోకము సారం లేకుండా ఉంది, నిస్సారం అయిపోయింది. లోకంలో ప్రజలకు సారవంతమైనటువంటి బ్రతుకు లేదు. అయితే యేసు ప్రభు మరి లోకమునకు ఉప్పై ఉన్నారు. అలాగే ఆయన శిష్యులు కూడా లోకానికి ఎలాగున్నారంటండి, ఉప్పుగా ఉంటారు అని యేసు ప్రభు చెప్తున్నారు. రెండవది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. యేసు ప్రభు తన శిష్యుల గురించి చెప్తూ, ఎవరైతే నన్ను వెంబడిస్తున్నారో, నా బోధనను స్వీకరిస్తున్నారో, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణము మరుగై ఉండనేరదు. అయితే మనుషులు దీపమును వెలిగించి కొంచెం కింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగు ఇవ్వటానికి దీపస్తంభం మీదనే పెట్టుదురు అని యేసుప్రభు చెప్తున్నారు. నిజమే కదా, వెలుగు ఇవ్వాలి కదా. వెలిగింపబడినటువంటి వారు మరి లోకానికి వెలుగివ్వాలి, అనేకులకు వెలుగునివ్వాలి, అనేకులు మరి వారు వెలిగింపబడాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. కనుక దీపస్తంభం మీద పెట్టాలి అంటే యేసు ప్రభు ద్వారా వెలిగింపబడినటువంటి వారు సహోదరులరా ఒక దీపస్తంభం మీద ఉండాలి అని యేసు ప్రభు చెప్తున్నారు. అంటే వెలుగు అనంటే అర్థం ఏంటంటే స్పష్టపరిచేది, సంగతులను స్పష్టపరిచేది, చీకటిని పటాపంచలు చేసేది. సత్యం అనేది వెలుగులోనే బయలుపరచబడుతుంది. అందుకని దేవాదేవుడు ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు తనను రకరకాలుగా అయినా మనుషులకు అర్థమయ్యే రీతిగా తెలియచేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మనుషులు మీ సత్క్రియలను చూచి, అంటే వెలిగింపబడటం అంటే దుష్క్రియల్లోంచి సత్క్రియలుగా మారటం, మన జీవితాన్ని మార్చుకోవటం అండి. చీకటిలోంచి వెలుగులోనికి రావటం, దుష్క్రియల్లోంచి సత్క్రియల్లోనికి మనము రావటం. ఎవరైతే యేసు ప్రభుని వెంబడిస్తున్నారో వారు సత్క్రియలు ఎంతో ఆసక్తి కలిగినటువంటి వారు ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. మరి వారిలో ఉన్న సత్క్రియలను చూడాలి. వెలిగింపబడటం అంటే మనలో సత్క్రియ అనేది ప్రారంభం అవ్వాలి. సత్క్రియను చూసి పరలోకమందున మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. యేసుప్రభు చెప్తున్నాడు శిష్యులతో, మీరు వెలిగింపబడినారు కదా, మీలో వెలిగింపబడినటువంటి వెలుగు ఎలాగుంది అనేది అనేకులకి చూపించండి. ఎందుకంటే యేసుప్రభు చెప్తున్నా, నేను లోకమునకు వెలుగై ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలోంచి యోహాను సువార్త 8వ అధ్యాయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నేను లోకమునకు వెలుగును. యేసుప్రభు చెప్తున్నారు, నేను లోకానికి వెలుగును. నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. ఎవరైతే యేసుక్రీస్తుని వెంబడిస్తారో వారు చీకటిలో నడవరండి, వారు జీవపు వెలుగు కలిగినటువంటి వారుగా ఉంటారు. కనుక ఆ జీవపు వెలుగుని అనేకులకు ఏం చేయాలంటే ప్రకాశింపనీయాలి. ఎందుకు కదా యేసుప్రభు వారు రావటం? వెలుగైనటువంటి యేసుప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చినారంటే లోకాన్ని వెలిగించడానికి. వెలిగించబడినటువంటి వారు ఇంకా వారి యొక్క వెలుగును ప్రకాశింపజేయడానికి, అనేకుల్ని వెలుగులోనికి తీసుకురావటానికి, అందుకు యేసుప్రభు వారు ఈ లోకంలోనికి వచ్చినటువంటి వారు ఉన్నారు. పాపపు అంధకారం నుంచి జీవపు వెలుగులోనికి మానవులు నడిపించడానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. అందుకే యేసుప్రభు పిలుస్తున్నారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని యేసుప్రభు చెప్పినారు. ఆ యేసుప్రభు వారు మరి పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి సర్వమానవ పాప పరిహార్థమై కల్వరి శిలువలో తన ప్రాణం పెట్టినారు, చనిపోయినారు, పాత పెట్టబడినారు. తిరిగి మూడవ రోజున ఆయన మృత్యుంజయుడిగా ఆయన లేచినాడండి. ఆయన పుట్టిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వెలుబుచ్చడం, జయ జయ ధ్వనులు చేయటం, రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు అనంటూ రక్షకుని యొక్క వార్తను ఒకరితో ఒకరు పంచుకోవటం, ఇదంతా కూడా క్రిస్మస్ సందడి. ఆయన విశ్వసించడం ద్వారా ఏం జరుగుతుంది అనేది మరి చర్చించుకోవడము, ఆయన యొక్క వెలుగులో మన జీవితాల్ని పరిశీలన చేసుకోవటము, పరిశోధించుకోవటము, మరి మన యొక్క మనస్సు మార్చబడినట్లయితే, మన మనసు మనం మార్చుకున్నట్లయితే తద్వారా వచ్చే ఆ యొక్క మేలులను ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాలనే ఒక ఉద్దేశంతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వెలుగుగా వచ్చినారు. మనకు బదులుగా ఆయన తన ప్రాణార్పణ చేసినాడు. ఆయన తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, ఈ క్రిస్మస్ సందర్భంలో యేసు ప్రభు వారు అంటారు, నేనే మార్గమును సత్యమును జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాడు అని చాలా స్పష్టంగా చెప్పినటువంటి వారు ఉన్నారు. కనుక మార్గం, సత్యం, జీవమైనటువంటి యేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఆత్మలో రక్షింపబడతాయి, మీ ఇంటి వారు కూడా రక్షింపబడతారు, నిత్య జీవాన్ని పొందుకుంటారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకందరికి కూడా అనుగ్రహించును గాక.